కీటు, ఆ బాటిల్ ఎందుకు మమ్మీ?
నువ్వు చెప్పావు కదా మమ్మీ, వర్షం నీళ్ళని మనం కాపాడుకోవాలని, అందుకే బాటిల్ తెచ్చుకున్నాను. ఇప్పుడు వాన పడేలా ఉంది, పడగానే మొత్తం నీళ్ళన్నీ ఈ బాటిల్లో నింపేస్తాను.
ఆ, అన్ని నీళ్ళని ఈ బాటిల్లో నింపేద్దామని?
అవును మమ్మీ. బాటిల్ పెద్దగా అవుతుందా మమ్మీ? పోనీ చిన్న బాటిల్ తెచ్చుకోనా? కానీ మమ్మీ, ఈ బాటిల్ తెచ్చుకున్నందుకో ఏమో అసలు వర్షమే పడట్లేదు.
అక్కడ చూడు, నల్లని మబ్బులు వస్తున్నాయి. తప్పకుండా వర్షం పడుతుంది.
ఏమో మమ్మీ, వర్షం పడుతుంది, మంచిగా నీళ్ళని బాటిల్లో నింపేస్తే ఎండాకాలంలో అందరికీ ఉపయోగపడతాయి కదా అనుకున్నాను. ఈ వరుణదేవుడు అస్సలు కరుణించడం లేదు. అవును, సంగీతానికి రాళ్ళు కూడా కరుగుతాయి అంటారు కదా, అయితే ఓ మంచి పాట పాడుతాను, అప్పుడు ఖచ్చితంగా వరుణదేవుడు కరుణిస్తాడు. ఉన్నావా అచలున్నావా, ఉంటే వరుణదేవా కరుణించవా, లా దిగిలా మబ్బుల నుండి దిగిలా వరుణదేవా ఓ వరుణదేవా. ఛ, ఎన్ని పాటలు పాడినా వరుణదేవుడు కరుణించడమే లేదు. వాన పడ్డప్పుడే వచ్చి బాటిల్లో నీళ్లు నింపుకుంటాను.
అయ్యో, చిట్టి తల్లి నా కోసం ఎంత కష్టపడుతుందో. నా కోసం ఇంతవరకు ఎవ్వరు పాడని పాటలు కూడా పాడుతుంది. అయితే నేను తప్పకుండా కరుణించాలి.
బ్రేకింగ్ న్యూస్, అర్ధరాత్రి భారీ నుండి అతి భారీ వర్షం, కొట్టుకుపోయిన వాటర్ బాటిళ్లు. ఎంత పని చేశావు వరుణదేవా, నేను పడుకున్నాక కురిచావా? అయ్యో, నా వాటర్ బాటిల్ కూడా కొట్టుకుపోయే ఉంటుంది. చామీ చామీ.